హలో అండి, welcome to Geetha fashions and cooking. మన ఛానల్లో అయితే టైలరింగ్ సంబంధించిన టిప్స్ అన్నీ పెడుతూ ఉంటానండి. ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏవైతే టైలరింగ్ సంబంధించిన, కుకింగ్ సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటానో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు ఇంట్లో ఉండి టైలరింగ్కి సంబంధించిన టిప్స్ అన్ని నేర్చుకోవచ్చండి. సో నేనైతే ఇందులో హ్యాండ్స్ కట్ చేసే విధానం అయితే నేను ఇందులో చెప్తున్నాను. చాలా హెల్ప్ఫుల్ టిప్స్ అయితే నేను ఇందులో చెప్పాను చూడండి. మనము హ్యాండ్ పెద్ద సైజు వాళ్ళకి కట్ చేసుకునేటప్పుడు 2 టైమ్స్ మనము జాయింట్స్ వేయాల్సి వస్తుంది కదా అండి. అలా కాకుండా వన్ సైడ్ జాయింట్ వేసి మన టైంని సేవ్ చేసుకునే విధానంలో నేను ఇందులో కటింగ్ చెప్తున్నాను చూడండి. మనకి ఎంతైతే మనకి వెడల్పు కావాలో హ్యాండ్ వెడల్పు, అది ఒక సైడ్ మాత్రం పర్ఫెక్ట్గా పెట్టుకొని ఒకవైపు కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఏ వైపు అయితే మనం తగ్గించి పెడుతున్నామో ఆ వైపు అయితే ఖచ్చితంగా మనకి జాయింట్ పడుతుందండి. మనకి టైం సేవ్ అవుతుందా లేదా చెప్పండి. సో ఇలా మనం టైం సేవ్ కావడం వల్ల చాలా బ్లౌజెస్ అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. డైలీ 1 2 3 బ్లౌజెస్ కూడా మనము ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ చేయండి. ఇలా మనకి హ్యాండ్ పొడవు అయితే ఎంత ఉందో అక్కడికి టిక్ పెట్టుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి. మనము హ్యాండ్ డౌన్ కోసం మనం 3 అయితే తీసుకున్నాను చూడండి. 3 దగ్గర మనం టిక్ పెట్టుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి. హ్యాండ్ పొడవు దగ్గర 1 ఇంచ్ దగ్గర ఒక పాయింట్, 2 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్. ఎందుకు అంటే 1 ఇంచ్ దగ్గరికి సమానంగా రావాలండి. 2 ఇంచ్ దగ్గర అయితే మాత్రం కొంచెం కరువు తిప్పాలి. మనము ఇక్కడ డౌన్ కోసం 3 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడికి మనము ఇలా కరువు తిప్పి లైన్ కలిపేయాలండి. మన లూజ్ లైన్ కూడా మనం ఒకసారి గీసేసుకుంటున్నాం చూడండి, హ్యాండ్ లూజు. సో ఇలా ఈజీగా మనము ఇలా గీయడం వల్ల కుట్లు వేసేటప్పుడు కూడా మనకి ఆ లైన్స్ దగ్గర ఈజీగా మనం కుట్టు వేయడానికి ఉంటుందండి.
మనకి చూసారా, టైం కూడా సేఫ్ అవుతుంది. ఒకవైపే మనము ఏదైతే జాయింట్ వేస్తామో ఎక్కువ జాయింట్స్ వేసినట్లు కూడా వేసినట్లయితే మనకి క్లాత్ అనేది కొంచెము బాగా కనిపించదు కదా. ఒకవైపు మాత్రమే మనము జాయింట్ వేసినట్లయితే నీట్గా కూడా ఉంటుంది. అలాగే హ్యాండ్ లోతు కూడా ఇప్పుడు తీసేసుకుందాం. హ్యాండ్ లోతు ఎలా అంటే ఆ మిడిల్ పార్ట్ దగ్గర నుండి మనం ఒక 1 ఇంచ్ అయితే దగ్గర అయితే టిక్కు పెట్టుకున్నాం కదా, అక్కడికి హ్యాండ్ లూజ్ దగ్గరికి మనకి ఎంత ఉందో చూసుకోవాలండి. మెజర్మెంట్ 7 వచ్చింది. అందులో హాఫ్ దగ్గర మనం ఒక టిక్ పెట్టుకోవాలి. అక్కడైతే మనం హాఫ్ ఇంచ్ లోతు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ దగ్గర ఒక టిక్ పెట్టుకొని అక్కడ మెల్లిగా మన లూజ్ పాయింట్ దగ్గర నుండి ఆ 1 ఇంచ్ పాయింట్ దగ్గర వరకు మనమైతే ఆ కరువు తిప్పుకోవాలండి. అలా ఈ లోతు మాత్రం ఖచ్చితంగా మనము పర్ఫెక్ట్గా కట్ చేసినట్లయితే హ్యాండ్ ముడతలు పడకుండా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి, నేను టిక్ పెట్టడం మాత్రం కరెక్ట్గా చాక్ పీస్తో రాలేదు, కానీ కట్ చేసే విధానంలో మీకు తెలుస్తుంది. నేనైతే ఇలా కట్ చేసి పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే నేను స్టిచ్ చేస్తానండి. ఇలా ఒక టాక్ ఇచ్చుకుంటే అయిపోతుంది. రైట్ సైడు ఫ్రంట్ సైడ్ అని చెప్పి మనం ఇలా ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. అంతే అండి హ్యాండ్ కట్ చేసే విధానం.